మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మలో బాప్తిస్మము అనేటువంటి ముఖ్యాంశం పైన తరువాయి భాగం మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి విషయం ఏంటంటే, ఎందుకు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో శ్రమ పొందిన తర్వాత, ఆయన మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత 40 దినములు ఆయన శిష్యులకు అనేక సందర్భాల్లో అనేక సమయాల్లో వారికి కనబడుతూ అనేకమైన విషయాలను బోధిస్తూ, ఆయన చివరగా ఆరోహణుడవ్వడానికి, అనగా పరలోకమునకు కొనిపోబడక మునుపు తన శిష్యులు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే, మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను అలాగే భూదిగంతముల వరకును మీరు నాకు సాక్షులయ్యుందురు. ఆ తర్వాత ఆయన పరలోకమునకు కొనిపోబడ్డాడు. ఈ యొక్క మాటను మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, ఏంటి ఈ శక్తి ఎందుకు పొందుకోవాలి? నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పైనుండి పొందుకునేటువంటి పరిశుద్ధాత్మ శక్తి గురించి ఆయన తన శిష్యులకు చెప్పాడు. ఒక దేశము యుద్ధానికి తన యొక్క సైనికులను పంపించాలంటే బలహీనుల్ని, శక్తి లేనటువంటి వారిని తీసుకొని పోయి యుద్ధరంగంలో నిలబడితే శత్రువులు ఈజీగా ఆ దేశం యొక్క సైనికులను చంపేసి వారి యొక్క దేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. అదేవిధంగా విశ్వాస జీవితం అనేటువంటిది ఒక పోరాటం. ఈ పోరాటము నువ్వు శరీరులతో పోరాడవు, కానీ అశరీరులతో పోరాడుతూ ఉంటావు. నీవు ఈ అశరీరులతో, అనగా నీ యొక్క కంటికి కనబడినటువంటి ఈ యొక్క దురాత్మ సమూహములతో నీవు యుద్ధం చేయడానికి నీకు శక్తి కావాలి. ఈ యొక్క శక్తే పరిశుద్ధాత్మ శక్తి. ఈ యొక్క శక్తి నీవు మారు మనసు పొంది బాప్తిసం పొంది దేవుని యొక్క సన్నిధిలో నీవు కనిపెట్టి మొరపెట్టి అడిగినప్పుడు ఆయన పరలోకము నుండి ఈ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని నీ మీదకి పంపిస్తాడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తితో నిన్ను నింపుతాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నాడంటే వీరికి, మీరు ఈ శక్తి పొందుకోకుండా మీరు నా కొరకు సాక్షులుగా ఉందామంటే అది కుదరనటువంటి పని. ఈ శక్తి పొందుకోకుండా దేవుని యొక్క సేవ చేసేస్తాను అంటే అది జరగనటువంటి పని. ఎందుకంటే ఏ సమయంలో అయినా సరే పడిపోయేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడి ఇంకా సేవ కొరకు నీవు తర్బీదు చేయబడలేదు. పరిశుద్ధాత్మ శక్తి చేత నీవు నింపబడి సైతాను యొక్క పన్నాగములను, కుట్రలను అర్థం చేసుకొని దాన్ని తిప్పి కొట్టగలిగినటువంటి శక్తిని నీవింకా పొందుకోలేదు.
అలాగే ఎవరైతే పాపములో దాస్యములో నశించిపోతూ ఉన్నారో అటువంటి వారిని నీవు ప్రేమతో అర్థం చేసుకొని క్రీస్తు యొక్క ప్రేమ సందేశాన్ని వారికి చెప్పి మారు మనస్సు అనేటువంటి అనుభవము, బాప్తిస్మము అనేటువంటి అనుభవంలోనికి నీవు నడిపించడానికి నీకు శక్తి చాలదు కనుక నీవు పరిశుద్ధాత్మ శక్తి చేత నీవు నింపబడాలి. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులకు చెప్పినటువంటి ఈ శక్తిని నీవు పొందుకోకుండా నీవు విశ్వాస జీవితంలో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళలేవు ప్రియ సహోదరుడా, సహోదరి. అలాగే దేవుని యొక్క సేవలో నువ్వు ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు అనేక మంది అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్నటువంటి వారు ఎదురవుతారు. అలాగే అనేక మార్లు నీవు స్వస్థత ప్రార్థనలు చేయవలసి ఉంటుంది. అలాగే అనేక సార్లు నీవు నీ కంటికి కనబడినటువంటి దురాత్మ సైన్య సమూహములతో నీవు పోరాడవలసి ఉంటుంది. ఈ యొక్క పోరాటాన్ని నీవు దిగ్విజయంగా కొనసాగించాలంటే, ఈ యొక్క పోరాటంలో నీవు విజయం సాధించాలంటే పరిశుద్ధాత్మ చేత నింపబడకుండా, యేసుక్రీస్తు ప్రభువారు పలుకుతున్నటువంటి ఆ శక్తి చేత నువ్వు నింపబడకుండా నీవు నీ ఎదురుగా నిలబడినటువంటి అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్నటువంటి వ్యక్తి మీద, ఆ అపవిత్రాత్మల మీద విజయం సాధించడం అనేటువంటిది అసంభవము. ఒక దేవుని సేవకుడు ఎంతో నమ్మకంగా దేవుని యొక్క సేవ చేస్తూ ఉన్నాడు. కానీ ఎందుకనో ఆయన యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులకు ఏ శక్తి చేత నింపబడాలి అని చెప్పాడో, నింపబడ్డారు గనుక మీరు నా కొరకు సాక్షులై ఉంటారు అని చెప్పాడో, ఆ శక్తిని పొందుకోకుండా అనేక మంది తలల మీద చేతులు ఉంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సమూహంలో ఏమైందంటే అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్నటువంటి, అంధకార శక్తుల చేత పీడింపబడుతున్నటువంటి ఒక స్త్రీ వచ్చింది ప్రార్థన చేయించుకోవడానికి. ఈయన ఎప్పుడైతే ఆమె యొక్క తల మీద చేతులు ఉంచి ప్రార్థన చేశాడో ఆమెలో ఉన్నటువంటి దురాత్మ ఆయన ముఖం మీద ఊదింది. ఊదినప్పుడు ఆయన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒళ్ళంతా కూడా పొంగు వచ్చేసింది. ఇక్కడ మనం ఒక మాట అడగొచ్చు, యేసయ్య నామం పేరట మరి సేవకు వెళ్ళాడు కదా, యేసయ్య నామం పేరటే కదా ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు, మరి ఒక దురాత్మ చేత పీడింపబడుతున్నటువంటి స్త్రీ ఊదినప్పుడు ఎందుకు ఆయన శరీరం పైన పొంగు వచ్చింది? అలాగే రెండో విషయం మనం ఏం గమనించాలంటే, ఆ యొక్క స్త్రీ అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్నటువంటి స్త్రీకి అపవిత్రాత్మల నుండి విడుదల కలుగలేదు. ఆయన ఉపవాసం ఉండి దేవుని యొక్క సన్నిధిలో గోజాడుతూ ఉన్నప్పుడు, ప్రభువా ఎందుకు నాకు ఈ పొంగు వచ్చింది, ఎందుకు ఆ దురాత్మ చేత పీడింపబడుతున్నటువంటి స్త్రీకి నేను విడుదల కలిగించలేకపోయాను అని ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయనకు గుర్తు చేసినటువంటి విషయం ఏంటంటే, నీవు ఇంకా పరిశుద్ధాత్మ చేత నింపబడలేదు, నీవు ముందు ఆ యొక్క శక్తిని పొందుకొని అప్పుడు వెళ్ళి నువ్వు నీ యొక్క సేవను కొనసాగించు అని దేవుడు తన యొక్క సేవకునితో మాట్లాడాడు. ఆయన అన్ని విషయాలను పక్కన పెట్టేసి, ఇదిగో ప్రభువా నా యొక్క హృదయాన్ని తెరుస్తున్నా, నా యొక్క శక్తితో నీవు నన్ను నింపు అని ప్రార్థించినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ చేత నింపబడి అన్య భాషల్లో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఈ శక్తిని పొందుకున్నాడో ఇప్పుడు ఆయన సేవ చేసే విధానం మారిపోయిందంట.
ఆయన చేసే ప్రసంగాలు మారిపోయినాయి. ఆయన స్వస్థతల కోసం ప్రార్థించినప్పుడు జనాలు స్వస్థత పొందుకుంటున్నారు. అంధకార శక్తుల చేత పీడింపబడుతున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు దయ్యాలు కేకలు వేసి వదిలిపోతూ ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ చేత నింపబడక మునుపు ఆయన ఈ కార్యాలు చేయలేకపోయాడు. కానీ ఆయన ఇప్పుడు నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలాసార్లు ఏం చెప్తా ఉంటాడంటే, బ్రదర్, ఆ రోజు నాకు ఆ యొక్క అనుభవము ఎదురు కాకుండా ఉండుంటే ఈరోజు నేను పరిశుద్ధాత్మ చేత నింపబడేటువంటి వాడిని కాను. ఈరోజు నాకున్నటువంటి ధైర్యము అది నేను నా యొక్క మాటల్లో నేను వర్ణించలేను. ఈరోజు నాకు అంధకార శక్తుల చేత పీడింపబడుతున్నటువంటి వారు వస్తే అమ్మో వీళ్ళకి ప్రార్థన చేస్తే ఏమవుతుందో అన్న భయం నాకు లేదు. ఎందుకంటే నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవానికంటే శక్తిమంతుడు. ఈ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో దేనినైనా జయించగలను ఈ లోకంలో అనేటువంటి గొప్ప కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది బ్రదర్ అని ఆయన నాతో తన యొక్క సాక్ష్యాన్ని పంచుకున్నాడు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు పరిశుద్ధాత్మ చేత నింపబడాలంటే, ఎందుకు పైనుండి నీవు ఆ శక్తిని పొందుకోవాలంటే, నీవు బలముగా దిగ్విజయముగా నీ యొక్క సేవను కొనసాగించాలంటే నీవు శక్తి చేత నింపబడాలి. లేకపోతే శక్తిహీనమైనటువంటి సేవ చేస్తావు. పరిశుద్ధాత్మ శక్తి చేత నీవు నింపబడినప్పుడు వాక్యానుసారమైనటువంటి జీవితము నువ్వు ఎలా కలిగి ఉండాలో పరిశుద్ధాత్మ దేవుడే నీకు బోధిస్తాడు. ఆయన నిన్ను తృణీకరించి తోసివేయడు. నీలో చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయని చెప్పి, లేకపోతే అనేక మార్లు నీ యొక్క పాదము తొట్రిల్లుతుందని చెప్పి, లేకపోతే విశ్వాస జీవితంలో అప్పుడప్పుడు నీకు తప్పటడుగులు పడుతున్నాయని చెప్పి ఆయన నిన్ను తృణీకరించడు. కానీ ఆయన ఏం చేస్తాడంటే నీకు నీ యొక్క విశ్వాసాన్ని బలపరిచి వాక్యములో, దేవుని యొక్క గ్రంథములో రాయబడినటువంటి అనేక వాక్యములను నీకు గుర్తు చేసి నిన్ను వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి ఉండేలాగా ఆయన నిన్ను నడిపిస్తాడు. నేనైతే మీకు నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పుల వారిని విప్పుటికైనను నేను యోగ్యుడను కాను. ఆయన మీకు పరిశుద్ధాత్మలోనూ అగ్నిలోనూ బాప్తిస్మమిచ్చెను. యోహాను కూడా ఈ యొక్క పరిశుద్ధాత్మలో బాప్తిస్మము, అగ్నిలో బాప్తిస్మం అనేటువంటి విషయాల గురించి ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు ఆరోహణుడు కాకమునిపే ఒక ప్రవచనంలా చెప్తున్నాడు యోహాను. మారు మనసు పొందుడి, దేవుని యొక్క రాజ్యం సమీపించున్నది, మారు మనసు పొందండి, బాప్తిస్మం పొందండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఆయన ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడో, నేను చేయలేనటువంటి పని ఒకటి ఉన్నది, అది నా వెనుక వచ్చేవాడు చేస్తాడు. నా వెనుక వచ్చేవాడు చేయుటకు శక్తిమంతుడు. ఆ యొక్క శక్తిని మీరు పొందుకోవాలి. నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన మీకు పరిశుద్ధాత్మలోను. అప్పటి వరకు పరిశుద్ధాత్మ చేత నింపబడే అన్య భాషలో మాట్లాడడం అనేటువంటిది లేదు. అగ్నిలోను. ఏంటి అగ్ని బాప్తిస్మము?
పరిశుద్ధాత్మ బాప్తిస్మము, అగ్ని బాప్తిస్మము ప్రతి క్రైస్తవుడు కూడా ఈరోజు పొందుకోవాలి. చాలాసార్లు క్రైస్తవులు శక్తిహీనులుగా అనేకమైన విషయాల్లో ఆత్మీయ పోరాటాల్లో ఓడిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటో తెలుసా? బాప్తిస్మం అనే ప్రక్రియ అయిన తర్వాత పరిశుద్ధాత్మలో బాప్తిస్మము, అగ్నిలో బాప్తిస్మం అనేటువంటి శక్తివంతమైనటువంటి విషయాలను మనం మన యొక్క జీవితంలో పక్కన పెట్టేశాం. మారు మనస్సు అనేది ఒక్క రోజుతో అయిపోయేటువంటిది కాదు. నిజమైనటువంటి మారు మనసు ఎప్పుడు మొదలవుతుందో నేను చెప్తాను. నీ యొక్క పాప క్షమాపణ నిమిత్తము నువ్వేం చేస్తావంటే, యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకున్న తర్వాత, అయ్యో నేను గత జీవితంలో ఎన్నో రకాల పాపాలు చేశానే, నేను వ్యభిచారంలో ఉన్నాను, విగ్రహారాధనలో ఉన్నాను, తాగుడులో ఉన్నాను, సిగరెట్లు కాల్చేవాడిని, సినిమాలు పిచ్చెక్కినట్లు చూసేవాడిని, అనేకమైన అపవిత్ర కార్యకలాపాలలో నేనున్నాను, చీకటి బతుకులో ఉన్నాను, నేను విగ్రహారాధనలో ఉన్నాను, దేవునికి ఇష్టం లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో నేను తప్పులు చేశాను, నన్ను క్షమించి నీ యొక్క రక్తంలో నన్ను కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచు అని నీవు అడుగుతావు చూడు. అది నీవు దేవునికి నిన్ను నీవు సమర్పించుకోవడం, నిన్ను నీవు పాపినని నీవు గ్రహించడం, నీ యొక్క పాపాలు ఆయన యొక్క రక్తంలో కడగమని ఆయనను అర్థించడం. ఈ రోజు నుండి యేసుక్రీస్తు ప్రభువారిని నా యొక్క ప్రభువుగా నేను అంగీకరిస్తున్నాను అని చెప్పి ఈ లోకమందంతటా కూడా ఈ లోకం ఎదురుగా సాక్ష్యంగా ఉండడానికి నీవు బాప్తిస్మం తీసుకుంటావు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, లేకపోతే బాప్తిసం పొందినవాడు పరలోకానికి వెళ్తాడని ఎక్కడా రాయబడలేదు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. గమనించారా? నమ్మి బాప్తిస్మం పొందాలి. గుడ్డిగా బాప్తిసం పొందేయడం కాదు, పెళ్లి బాప్తిస్మాలు పొందేయడం కాదు, లేకపోతే ఇంకోటి ఏదో నాకు నా జీవితంలో ఈ మంచి జరిగింది కాబట్టి నేను బాప్తిసం పొందుతాను, నేను పరీక్షలు పాస్ అయితే బాప్తిసం పొందుతాను, మా కూతురు కొడుకు పెళ్ళిళ్ళు అయితే నేను బాప్తిసం పొందుతాను, నాకు దేవుడు, ఒకసారి నేను ఒక సాక్ష్యం విన్నాను, అతను ఏం చెప్పాడు, దేవుడు నాకు పోలీసు ఉద్యోగం ఇచ్చాడండి, అందుకే నేను బాప్తిసం తీసుకుంటున్నాను అన్నాడు. తప్పుడు బాప్తిసం అది. నమ్మిక ఉంచి బాప్తిసం తీసుకో, లేకపోతే ఆ యొక్క బాప్తిస్మానికి విలువ లేదు. పెళ్లి కొరకు బాప్తిసం తీసుకుంటే విలువ లేదు. అది వాక్యానుసారమైనటువంటి బాప్తిస్మము కాదు. నీ యొక్క ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే బాప్తిస్మము కాదు. దేవుని యొక్క వాక్యం క్లియర్గా చెప్తుంది, నమ్మి బాప్తిస్మము పొందినవాడు మాత్రమే రక్షించబడతాడు.
నమ్మని వానికి శిక్ష విధించబడును. నీవు పరిశుద్ధాత్మ చేత ఎందుకు నింపబడాలి అంటే, బాప్తిస్మం పొందిన తర్వాత నీవు మళ్ళీ నీ యొక్క పాత జీవితంలోనికి పడిపోకుండా ఉండడానికి పరిశుద్ధాత్మ శక్తి నీకు కావాలి. నేను బాప్తిస్మం పొందేశాను అని చెప్పి చాలామంది కొన్ని సంవత్సరములు గడిచిన తర్వాత ఏ తాగుడినైతే వదిలిపెట్టారో, ఏ విగ్రహారాధన అయితే వదిలిపెట్టారో వారు మళ్ళీ వెళ్ళిపోయి అదే తప్పులో పడతా ఉంటారు. చాలాసార్లు వాళ్ళు బంధువుల్ని సంతోషపెట్టడానికో, స్నేహితుల్ని సంతోషపెట్టడానికో మళ్ళీ ఆ పాత అలవాట్లు, అనగా ఒక చిన్న పెగ్గేయడం, బంధువుల పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదాలు తినేయడం, దేవుని కొరకు సాక్షిగా నిలబడలేకపోవడం. ఏంటండి, దేవుని కొరకు సాక్షిగా నిలబడలేకపోవడం అనేటువంటి బలహీనతలో వీళ్ళు పడిపోతారు. ఆ పాపాన్ని మళ్ళీ వీరు తిరిగి చేస్తారు. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ చేత నింపబడకపోవడం. అదే బాప్తిస్మం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉంటే దేవుని యొక్క ఆత్మ ఆ సహోదరుని గద్దిస్తుంది. నువ్వు చక్కగా వెళ్ళు, ఆ పండుగలో పాల్గొ, కానీ ఆ పవిత్రమైనటువంటి విగ్రహార్పితములు వారు అర్పించినప్పుడు దాన్ని సున్నితంగా ఎలా తిరస్కరించాలో దేవుని యొక్క ఆత్మ నీకు నేర్పిస్తుంది. మరి ఇప్పుడు ఏ వ్యక్తిలో అయితే ఈ యొక్క పరిశుద్ధాత్మ లేదో వాడు ఏం చేస్తాడంటే స్నేహితుల్ని, బంధువుల్ని సంతోషపెట్టడానికి వారింట్లో జరుగుతున్నటువంటి అన్యాచారాల్లో పాలు పొందుతాడు. తద్వారా దేవుని యొక్క కృపకు దూరం అయిపోతాడు. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వాడే నిజమైనటువంటి మారు మనస్సు అనేటువంటి అనుభవంలోనికి వస్తాడు. నీ యొక్క పాపాలను నీవు యేసయ్య సన్నిధిలో ఒప్పుకున్న రోజునే నీకు మారు మనసు వచ్చేలేదు. నువ్వు బాప్తిసం తీసుకున్న వెంటనే నీకు టోటల్గా మారు మనసు వచ్చేలేదు. ఇంకా నీ యొక్క పాత స్వభావం తన యొక్క శక్తిని కలిగి ఉంటుంది. ఈ యొక్క పాత స్వభావం యొక్క శక్తిని, ఆ యొక్క ముళ్ళును నీవు విరగ్గొట్టాలి అంటే, ఆ కట్లలో నుండి నువ్వు పూర్తిగా బయటికి రావాలి అంటే పరిశుద్ధాత్మ చేత నీవు నింపబడాలి. ఎందుకంటే ఆయన నిన్ను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటాడు. ఆయన మీకు పరిశుద్ధాత్మలోనూ అగ్నిలోనూ బాప్తిసం ఇస్తాడు. పరిశుద్ధాత్మలో బాప్తిసం ఎందుకంటే పరిశుద్ధాత్మ చేత నీవు నింపబడినప్పుడు ఆయన నీ యొక్క హృదయంలో ఉండి నీ యొక్క జీవితం ఎలా ఉండాలి, ఇది ఏది తప్పు, ఏది వాక్యానుసారము, ఏది దేవుని చిత్తానుసారము, ఏది దేవుని యొక్క చిత్తము కాదో నీకు చెప్తూ వాక్యానుసారమైన జీవితం జీవించడానికి ఆయన నీకు సహాయం చేస్తూ ఉంటాడు. నీవు ఏ తప్పునైతే నీవు ఒప్పుకున్నావో ఆ తప్పుని పరిశుద్ధాత్మ అగ్ని ఏం చేస్తుందంటే కాల్చివేస్తుంది. అందుకే మనకి రెండు బాప్తిస్మాలు అవసరం. బాప్తిస్మం తర్వాత మొట్టమొదటిగా నీటి బాప్తిస్మము, ఎస్.
అంతకంటే ముఖ్యమైనటివి ఇంకా రెండు ఉన్నాయి. ఒకటి పరిశుద్ధాత్మలో బాప్తిస్మము, అనగా నీవు పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుట. ఇంకొకటి ఏంటంటే అగ్నిలో బాప్తిస్మము. ఈ అగ్ని ఏం చేస్తూ ఉంటుందంటే నీవు ఒప్పుకున్న ప్రతి చిన్న పెద్ద పాపాన్ని, పరిశుద్ధాత్మ దేవుడు నీ చేత ఒప్పింపజేసినటువంటి ప్రతి చిన్న పెద్ద పాపాన్ని కూడా కాల్చివేసి దహించేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ యొక్క పాపానికి ఇక నీపైన ఎలాంటి అధికారము, శక్తి ఉండదు. అప్పుడు నువ్వేం చేస్తావంటే, నీవు అన్యజనులైనటువంటి నీ స్నేహితుల మధ్యకి వెళ్ళినా, నీ యొక్క బంధువుల మధ్యకి వెళ్ళినా క్రీస్తు కొరకు నీవు సాక్షిగా నిలబడ్డానికి సిగ్గుపడవు. అక్కడ నీకు ఎదురైనటువంటి శోధనలను జయించటానికి నీకు తగినటువంటి శక్తి ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పేతురు యొక్క విషయం చూడండి. ఏ పని అయితే యేసుక్రీస్తు ప్రభువారు తనకు అప్పగించాడు, ఏ పని అప్పగించాడు? పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటే, ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అయితే నా గొర్రెలను కాయి. గొర్రెలను మేపడం అంటే విశ్వాసులను ఆత్మీయంగా బలపరచడం. ఈ యొక్క గొప్ప పనిని అతనికి అప్పగించాడు. అందుకే 3 మార్లు అడిగాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత పేతురికి ఏమైందో, మళ్ళీ తను ఏ పనినైతే వదిలిపెట్టేసి వచ్చాడో యేసయ్య దగ్గరికి, మళ్ళీ అదే చేపలు పట్టే వృత్తిలోనికి వెళ్ళి మళ్ళీ అతను ఆ యొక్క పనిలో నిమగ్నమైపోయి యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చినటువంటి ఆ పనిని అతను నిర్లక్ష్యం చేశాడు. ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాడో తెలుసా? ఇంకా అప్పటికి పరిశుద్ధాత్మ చేత పేతురు నింపబడలేదు. మేడగది అనుభవంలో పరిశుద్ధాత్మ చేత నింపబడిన తరువాత అదే పేతురు తన యొక్క ప్రాణాలను సైతము లెక్క చేయకుండా క్రీస్తు కొరకు సువార్తను ప్రకటించాడు. అలాగే మరొక మారు చేపలు పట్టేటువంటి తన యొక్క వృత్తిలోనికి వెనక్కి వెళ్ళిపోకోకుండా క్రీస్తు కొరకు సాక్షిగా నిలబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా 40 దినములు తన యొక్క శిష్యులకు తనను తాను కనపరుచుకుంటున్నటువంటి సమయంలోనే తను జారిపోయి మళ్ళీ చేపల వేటకు వెళ్ళిపోయాడే, దేవుని యొక్క సేవనే మర్చిపోయాడే, సిలువ సువార్తను ప్రకటించడానికి పిలువబడ్డానన్నటువంటి స్పృహనే కోల్పోయాడే. యేసుక్రీస్తు ప్రభువారు వారి యొక్క కనుల ఎదుటనే పరలోకమునకు ఆరోహణమైపోయిన తరువాత కూడా పేతురు నమ్మకంగా యేసయ్య కొరకు నిలబడ్డాడు, క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. ఎక్కడ నుండి వచ్చింది ఈ నమ్మకత్వం?
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆ శక్తి నొందుకున్నాడు కాబట్టి ఆ ధైర్యము, ఆ శక్తి నొందుకున్నాడు కాబట్టి నమ్మకత్వము, ఆ శక్తి నొందుకున్నవాడే కాబట్టి క్రీస్తు కొరకు నమ్మకంగా చివరి వరకు ఉన్నాడు. ప్రియ క్రైస్తవుడా, పరిశుద్ధాత్మ చేత నీవు ఎందుకు నింపబడాలో తెలుసా? క్రీస్తు కొరకు నమ్మకమైనటువంటి జీవితము కడ వరకు, తుది శ్వాస వరకు నీవు జీవించాలి అంటే పరిశుద్ధాత్మ చేత నీవు నింపబడాలి. ఎందుకంటే అనుక్షణము, ప్రతి క్షణము, అనునిత్యము ఆయన నీకు బోధిస్తాడు యేసయ్యకి ఇష్టమైనటువంటి జీవితం ఎలా జీవించాలో, వాక్యానుసారమైనటువంటి జీవితం ఎలా జీవించాలో. ఒకవేళ నీ యొక్క పాదము తొట్టిల్లినా, ఇదిగో నువ్వు ఇక్కడ నా కుమారుడా, నువ్వు ఇక్కడ తప్పు చేసావు, ఈ యొక్క తప్పుడుగా ఆలోచించావు, లేకపోతే తప్పుగా అర్థం చేసుకున్నావు, తప్పు పని చేసావు, లేకపోతే ఇతరులను నువ్వు బాధ పెట్టావు అని నీవు ప్రార్థనలో ఉండగా ఆయన నీకు దానిని గుర్తు చేసి ఒప్పింపజేస్తాడు. వెంటనే పరిశుద్ధాత్మ అగ్ని వచ్చి ఆ యొక్క పాపాన్ని కాల్చివేస్తుంది. ప్రియ సహోదరుడు, ఈ యొక్క సమయంలో నీ యొక్క జీవితము మారు మనస్సు అనే దగ్గర ఆగిపోయిందా? పాపక్షమాపణ అనే దగ్గర ఆగిపోయిందా? బాప్తిసం దగ్గర ఆగిపోయిందా? పరిశుద్ధాత్మలో బాప్తిసం కొరకు ప్రార్థించు, దేవుడు తప్పకుండా నిన్ను నింపుతాడు. అగ్నిలో బాప్తిసం కొరకు నీవు ప్రార్థించు, దేవుడు తప్పకుండా నిన్ను నింపుతాడు. మారు మనస్సు అనేటువంటిది ఒక్క రోజుతో అయిపోయేటటువంటి ప్రక్రియ కాదండి. అది దినదినము అనుదినము జరుగుతూ ఉంటుంది. అనుదినము దినదినము జరుగుతూ ఉందంటే కాబట్టి ఇప్పుడు మారు మనసు కోసం నేను ప్రతిదినం బాప్తిసం తీసుకోవాలా? బాప్తిసం నువ్వు ఒక్కసారి తీసుకుంటావు. కానీ నీవు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడ్డావో ఆయన నిజమైనటువంటి మారు మనసు అనేటువంటి అనుభవంలోనికి నిన్ను తీసుకొని వెళ్తాడు. నీవు ఎప్పుడో చేసినటువంటి తప్పులను సైతం ఆయన నీకు గుర్తు చేసి ఒప్పింపజేస్తాడు. నీవు తప్పు కాదు అనుకొని చేసినటువంటి పనులు కూడా నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఆయన దానిని నీకు జ్ఞాపకం చేసి ఒప్పింపజేస్తాడు. దీని ద్వారా ఏంటంటే మనము నెమ్మదిగా నెమ్మదిగా మన యొక్క హృదయ మార్పిడి జరుగుతూ ఉంటుంది. కొంతకాలానికి నీవు క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మార్చబడతావు. నీవు నిజముగా క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మార్చబడాలని ఆశపడుతున్నావా? ప్రియ సహోదరుడా సహోదరి, పరిశుద్ధాత్మ చేత నింపబడు. ఈరోజు దేవుణ్ణి అడుగు, దేవుడు నిన్ను తన యొక్క ఆత్మ చేత నింపి ఒక నిజమైనటువంటి శక్తివంతమైనటువంటి క్రైస్తవునిగా ఆయన నిన్ను చేస్తాడు.